హరేకృష్ణ హరేకృష్ణ చెప్పండి. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చల హరి హరి ఓ ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ పలుకమ్మా. కృష్ణ కృష్ణ చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ. అమ్మా కృష్ణాను కృష్ణ అంటే ధరించిపోదు. కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మాతాజీ ఆ జగన్నాథ్ హరే కృష్ణ మామంత పలక. మీ పేరేంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై జగన్నాథ్ జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ జయ శ్రీలా ప్రభుపాదికి జై జై హనుమానికి జై.
జై జగన్నాథ్ జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ జయ వారికి జై. జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. హరే కృష్ణ హరే కృష్ణ. రాబా అంటే బాబు ఎట్లా ఎట్లా నువ్వు కాదు హరినామ చెప్పు. రాండి రాండి. పేరు పేరు చెప్పుకోవాలి, పర్వాలేదా? చెప్పమ్మా అంతలేక నువ్వు. మీ పేరమ్మా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్ జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ జయ శ్రీలా ప్రభుపాదికి జై. జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. మీరు కానీ పలకండి అలాగే. హరే కృష్ణ. మీ పేరు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్ జై శ్రీకృష్ణ జై శ్రీరామ్ జయ శ్రీలా ప్రభుపాదికి జై. జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ ప్రభు, ఒక్కసారి హరే కృష్ణ చెప్పరా? హరే కృష్ణ. ప్రసాదం స్వీకరించండి, జగన్నాథ ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే. హరే కృష్ణ. హరే కృష్ణ. నీ పేరేంటి నాన్న? పేరేంటి నీ పేరు? అమ్మ తల్లి, మీ పేరు చెప్పండి. జగన్నాథ లిస్టులో రామ్మ, నువ్వు పేరు నమోదు చేసుకోండి. తల్లి, నీ పేరేంటమ్మా చెప్పు. అమ్మ పేరు చెప్పు. నాగమణి వద్ద ఒక్కసారి చెప్పండి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ. భగవద్గీత ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, వినండి. బుక్స్ ఉంటాయి, తీసుకోండి, చదవండి. ఓకే, ఒక్కసారి హరినామం పలకండి. రాండి తల్లి, రాండి. ఏ పైసలు ఏమొద్దు, హరినామం పలకండి. రండి, ఇక్కడ రండి. రామ్మ తల్లి, ఆనే పెట్టు, మా బస్సు అక్కడ పెట్టు, అట్లనే రండి తల్లి, రాండి. ఎందుకంటే ముక్తికి మార్గం ఇదే, మరో మార్గం లేదని. ఇక్కడ రండి, ఇక్కడ రండి.
హరే కృష్ణ చెప్పాలి.
హలో హరే కృష్ణ. మాతాజీ, మీ పేరు? ఏ పద్మ. ఒకసారి చెప్పండి మీ పేరేంటి? మాతాజీ మీ పేరు? మీ పేరు చెప్పండి ఒకసారి. మాతాజీ మీ పేరు ఒకసారి. అమ్మా మాతాజీ మీ పేరు? ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం పలకండి, పట్టుకోండి, చెప్తాను. నేను చెప్పినట్టు పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహా మంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. ఎలాగైతే ఓటర్ లిస్టులో మీ పేరు ఎక్కించుకున్నారో, జగన్నాథ్ లిస్టులో మీ పేరు ఎక్కించుకున్నారు. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే హరే కృష్ణ మాతాజీ, మీ పేరు?
జ్యోతి.
మీ పేరు? ఒక్కసారి పట్టుకొని హరే కృష్ణ మహామంత్రం చెప్తారు, పలకండి. జై హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరే బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ శ్రీలా ప్రభుపాదకి జై.
జయ శ్రీలా పూరాతకి జై.
జై హనుమానికి జై.
జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
హరి బోల్.
హరి బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హరే కృష్ణ. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు?
ప్రసన్న.
ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం చెప్తా, పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరి బోల్.
హరే బోల్.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ శ్రీలా ప్రభుపాదికి జై.
జయ శ్రీరామ్ పల్పాదికి జై.
జై హనుమానికి జై.
జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది తల్లి. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే. హరే కృష్ణ. ఐలయ్య గారు, ఒక్కసారి హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడు చెప్తాము ఏంటండి?
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరి గో.
హరి బోల్. జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జయ శ్రీలా ప్రభుపాదికి జై.
జయ శ్రీలా ప్రభుపాదికి జై.
జై హనుమానికి జై.
జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు నీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించు, ప్రసాదం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ, ఒక్కసారి మీరు ఈ మైక్ తీసుకొని చూడండి, నేను చెప్పింది పలుకు. హరే కృష్ణ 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 హరే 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 రామ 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 హరే హరే హరి బోల్.
కృష్ణ కృష్ణ హరే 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 రామ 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 హరే హరే హరే
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై. హరే కృష్ణ మహామంత్రము జగన్నాథ చెప్పులందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. మీ పేరేంటి తల్లి చెప్పలేదనుకో. ఒకసారి ప్రసాదం స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే కృష్ణ. మాతాజీ మీ పేరు ఆ జగన్నాథ్ మీ పేరు మాతాజీ? మాతాజీ మీ పేరు? ఇప్పుడు గట్టి మీరు మహామంత్రం చెప్తే పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్. జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ ప్రభుపాదకి జై. హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడు చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ. ప్రసాదాలు స్వీకరించండి. హరే కృష్ణ హరే కృష్ణ. ఒక్క నిమిషం ఆగండి, ప్రసాదం తీసుకొని ఒకసారి ఆగండి. ఒక జగన్నాథుడు మీ దగ్గరకు వచ్చిందంటే ఏంటని తెలుస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు మీ పేరు చెప్పండి. మీ పేరు? మాతాజీ మీ పేరు? మాతాజీ మీ పేరు? మీ పేరు? మాతాజీ మీ పేరు? ఒక్కసారి అందరు కలిసి హరే కృష్ణ మహామంత్రం పలకండి. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
ప్రభు నిత్యానంద భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ జై, జై
హరే కృష్ణ మహామంత్రం జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీరు తరించారు. హరే కృష్ణ. అలాగే ప్రసాదం స్వీకరించండి. 2 నిమిషాల జగన్నాథ్ మన ఇంటి ముందుకు వచ్చారు అంటే ఆ కథ తెలియాలి. ఏంటంటే ప్లీజ్ ఒక కథ ఆపండి. హరే కృష్ణ. ఆ కథ ఏంటండి అమ్మా, మన ఇంటి ద్వారా శ్రీ జగన్నాథ రథయాత్ర మహాపుణ్యము. మన ఇంటి ముందు శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర జరగడం అనేది జన్మ జన్మ పుణ్యఫలంగా లభించే అతి విశిష్ట దైవ భాగ్యము. శాస్త్రాలు, పురాణాలు మరియు మహాభక్తుల అనుభవాల ప్రకారం లభించే ముఖ్య ఫలితాలు: పాప విముక్తి, మనసు శుద్ధి. మన గల్లీ లేదా ఇంటి ముందు జగన్నాథ రథం వెళ్తే ఆ ప్రాంతమే పవిత్ర క్షేత్రంగా మారుతుంది. ఈ పవిత్ర కిరణాల వల్ల పాత కర్మ బంధాలు కరిగిపోతాయి. హృదయం భగవంతుని స్మరణలో నిర్మలమవుతుంది. గృహశాంతి, ఐశ్వర్యము. ఇంట్లో జగన్నాథ నామ సంకీర్తన జరిగితే కుటుంబంలో ప్రేమ, ఐక్యత పెరుగుతుంది. అనవసర కలహాలు తొలగిపోతాయి. ఆరోగ్యం, సుఖము, ఐశ్వర్యం లభిస్తాయి. వంశ పారంపర్య పుణ్యము. ఈ సేవ ఫలితం కేవలం మనకే కాదు, మన పిల్లలకి, మన వంశానికి తరతరాలకు చేరుతుంది. పితృదేవతలు సంతోషించి దీవిస్తారు. భక్తి వృద్ధి, సదాచార జీవనం. ఇంట్లో భగవాన్ నామం మురోగినప్పుడు పిల్లల్లో ధార్మిక సంస్కారం పెరుగుతుంది. భక్తి వాతావరణం స్థిరపడుతుంది. రోజువారీ జీవనంలో కృష్ణ స్మరణ పెరుగుతుంది. సాక్షాత్ జగన్నాథ కృప. పూరి రథయాత్ర దర్శనం చేసినంత ఫలం మన ఇంటి ముందు జరిగే రథయాత్ర వల్ల లభిస్తుంది. సాక్షాత్ జగన్నాథ స్వామి మన గృహంలో ప్రవేశించి మనపై అపార కృప చూపినట్లు అవుతుంది. అన్న ప్రసాద మహిమ. రథయాత్ర సమయంలో జగన్నాథ మహాప్రసాదం పంచితే 100 యజ్ఞాలు చేసినంత పుణ్యము. పేదలు, వృద్ధులు, పిల్లలకు అన్నదానం చేస్తే అపార మహాపుణ్యము. హరే కృష్ణ. ఎలా అంటే తల్లి, ఈ జగన్నాథ రథయాత్ర మీకు తెలిసి ఎక్కడ ఉంటాడో ఫస్ట్ మీకు తెలియదు. మాతాజీ, మీ పేరేంటి? ఒక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీల ప్రభుపాదికి జై, జై హనుమానికి జై.
జై శ్రీ శ్రీరామ్
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ మాతాజీ, మీ పేరు?
సుశీల.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరి బోల్.
రామ రామ హరే హరే. హరి ఓం.
హరే కృష్ణ ప్రభుజీ, మీ పేరు?
ఉదయ్ కుమార్.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ పదుపాదకే జై, జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్ర జగన్నాథుడి చెవిలో చెప్పినందుకు మీ యొక్క జన్మ ధన్యమైపోయింది. ప్రసాదాలు స్వీకరించండి, జగన్నాథ్ ప్రసాదం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మహాప్రసాదం స్వీకరించి.
హరే కృష్ణ, నీ పేరేంటి నాన్న? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరి బోల్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి ఓం.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీలా ప్రభుపాదకి జై, జై హనుమానికి జై.
జై జగన్నాథ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జయ శ్రీరామ్ రూపాదికి జై, జై హనుమానికి జై.
హరే కృష్ణ మహామంత్రం పలికినందుకు నీ యొక్క జన్మ ధన్యమైపోయింది. హరే కృష్ణ. ప్రసాదం స్వీకరించు, ప్రసాదం ఇచ్చేసి ప్రభుజీ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
Hare Krishna Prabhuji.
Hare Krishna Hare Krishna.
Hare Krishna Prabhuji. Hare Krishna. దండవత్ ప్రణామ్ ప్రభు.
आपको भी दंडवत प्रणाम।